నీతిగా జీవించడం అంటే ముళ్ళ బాటలో ప్రయాణించడమే, ఆటుపోట్లను ఎదుర్కొనడమే. కానీ అంతిమంగా విజయం సాధించడమే, అనేకులకు మార్గదర్శకంగా జీవించడమే. ఉదాహరణకు ముళ్ళ పొదల నుండి వికసించే గులాబీ పుష్పము ప్రేమకు సాదృశ్యమై, పూల మొక్కల్లోని ఆదర్శమై, విజయానికి నిదర్శనమైన పూలమాల. అన్యాయము అక్రమంలో ప్రయాణించువాడు, ఈర్ష్య ద్వేషములతో జీవించువాడు ఎంత ఎదిగినా అంతిమంగా వినాశనమే. ఉదాహరణకు గోతులు తవ్వేవాడు తన గోతులోనే పడిపోవడమే, ఈత రాని కొలనులో మునిగిపోవడమే, జీవిత మనుగడను కోల్పోవడమే, అంతిమ ప్రతిఫలాన్ని పొందుకోవడమే. జాగ్రత్త జాగ్రత్త. ఇకనైనా మనసు మార్చుకొని భవిష్యత్ తరాలకు బాటలు వేయాలి. ఒక చిన్న ఆలోచన జీవితాన్ని మార్చేస్తుంది.